మినీ బండి తీసుకుంటే మాత్రం బుకింగ్స్ అనేవి మనకు ఇన్ టైంలో కరెక్ట్ రావనా. సిడాన్ బండి తీసుకోవాలి. కాకపోతే సిడాన్ బండి తీసుకోవాలంటే నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు వచ్చేసి ఫ్రైడే. కాకపోతే మనకు వీలు కాలేదన్న వెళ్ళడానికి, అర్నింగ్ చేయడానికి. ఎందుకంటే వేరే బయట పనులు చేసుకున్నా, స్కూల్కి ఇట్లా పోయి పేరెంట్స్ మీటింగ్ ఉండే, మీటింగ్ అటెండ్ చేసే వరకు మధ్యాహ్నం అయిపోయింది. ఇక సాయంత్రం వెళ్దాం అనుకున్నా కానీ ఆ ట్రాఫిక్ వల్ల పోయి ఏం లాభం అని ఎట్లా రేపు సాటర్డే సండే ఈ రోజుది మొత్తం సాటర్డే సండే తీద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుంది అనేది. కాకపోతే ఇంకో మీకు కొన్ని విషయాలు అంటే కొందరు చాలామంది అడుగుతున్నాను, ఏపీ బండ్లు నడుస్తున్నాయా లేవా అని అంటారు. కాకపోతే నాకు తెలిసినంత వరకు అన్నా ఏపీ అయితే నడుస్తాయేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు ఏపీ తెలంగాణ అని అట్లాంటి ఏం లేకుండే. ఫస్ట్ మొత్తం ఏపీ అంటే మొత్తం హైదరాబాద్ బండ్లు మొత్తం ఎక్కడైనా కానీ ఏపీ ఉంటుండే. మేబీ అంత ఎఫెక్ట్ ఉండదేమో అనిపిస్తుంది నాకు. కానీ మిగతా బండ్లకు ఉంటాయేమో అనిపిస్తుంది. కానీ ఎంతవరకు కరెక్టో ఎంతవరకు తప్పైతే నాకైతే తెలియదు. కాకపోతే ఈ ఆల్రెడీ వెహికల్స్ కొన్ని నడిపిస్తలేరని ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో వస్తున్నారు, చెప్తున్నారు బయట వెహికల్స్ నడుస్తలేవు అని చెప్పి. కాకపోతే నేను చూసిన ఇవాళ కూడా చూసిన, నిన్న కూడా చూసిన, కొన్ని బయటి బండ్లు అయితే నడుస్తున్నాయి, అంత ఇంకా రాలేదు. మేబీ రాను రాను ఉంటుండొచ్చు ఆ ప్రాబ్లం, అది ఇష్యూ అవుతుందో సార్ట్అవుట్ అవుతుండొచ్చు. కాకపోతే ఇప్పుడైతే వెహికల్స్ విత్ మాత్రం యథావిధంగా నడుస్తున్నాయి. ఏపీ బండ్లు అన్నది కొందరికి డౌట్ ఉండే, అన్న ఏపీ బండి కూడా నడుస్తున్నా అన్న, ఏపీ బండికి మరీ అంత దారుణంగా అయితే ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అది ఒకప్పుడు మొత్తం ఒకటే ఆంధ్రప్రదేశ్ ఉండే కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు అనిపిస్తుంది. ఇక మన ఫ్యూచర్లో ఏం రూల్స్ వస్తాయి ఏం రూల్స్ రావో అదే మనకి. కాకపోతే వీట చెప్తున్నా కదా, ఒడిశా బండ్లు చూసినా, మధ్యప్రదేశ్ బండ్లు చూసినా, మహారాష్ట్ర బండ్లు చూసినా, కర్ణాటక బండ్లు అయితే రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ బండ్లు చూసినా కాబట్టి ఏపీ దానికన్నా అంత అదైతే ఎఫెక్ట్ పడదు నేను అనుకుంటున్నాను అంత మాత్రం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఓల్డ్ మన నా బండి కూడా ఏపీ బండ్లు ఉన్నాయి. అంటే నా బండి అంటే ఇప్పుడు కొత్త టూ వీలర్ అయినా పాత బండ్లు ఉన్నాయి కదా, ఏపీ బండ్లు ఉన్నాయి. అది అంత ఎఫెక్టబుల్ కాదనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. ఓకేనా. ఇంకా అన్న వాళ్ళకి కొందరికి డౌట్ ఉంది అన్న, ఎంతవరకు చేస్తే ఎంత అర్నింగ్ వస్తుంది అన్న? టైమింగ్ అన్న, మెయిన్ టైమింగ్ కావాలి. టైమింగ్ బట్టి మన అర్నింగ్స్ అనేది ఉన్నదన్న, దానిపై డిపెండ్ ఉంది. మీరు టైమింగ్ మంచిగా చేస్తే కనుక కంపల్సరీ మీకంటూ దో హజార్ ఎక్కడ పోవన్నా హార్డ్ వర్క్ చేస్తే. కాకపోతే చెప్తారు కదా, ఎక్కడైనా మిస్ప్లేస్ అయిందంటే నా టైమింగ్ అనేది చేంజ్ అయిందంటే కష్టం. కాకపోతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మీరు లాగిన్ చేసి, అదే చెప్తున్నా, లాగిన్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ఈవినింగ్ పన్నెండు గంటల వరకు, పన్నెండు ఒక గంటల వరకు చేసుకున్నా, మళ్ళీ మధ్యాహ్నం పూట మూడు గంటలకు స్టార్ట్ చేసిన వస్తానా. కాకపోతే ఈ మధ్య మెహదీపట్నం దగ్గర ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అంతటా జామ్, మెహదీపట్నమే కాదన్నా గచ్చిబౌలి దగ్గర అంతటా జామ్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కూడా మీకు చూపిస్తాను వీలైతే. ఆర్టీసీ బస్సులు అంటే పెద్ద బస్సులు, ఇంతకుముందు ప్రైవేట్ బస్సులు ఏంటంటే పది గంటల తర్వాత మన సిటీ లోపల కనిపించేటివి. ఇప్పుడు కాకపోతే ఐదు గంటలకే సిటీ లోపల ఎంటర్ అయిపోతున్నాయి. మళ్ళీ దాని గురించి ఎవరు మళ్ళీ ఆల్రెడీ వాళ్ళకి పర్మిషన్ ఉందా లేదా నాకైతే అంత ఐడియా లేదు. కాకపోతే నేను చూసింది ఒక అబ్జర్వ్ చేసింది అయితే అది, ఇంతకుముందు ప్రైవేట్ బస్సులు ఏదైనా కానీ మన సిటీ లోపల రావాలంటే పది తర్వాతనే రావాలి. అట్లాంటిది ఇప్పుడు ఐదారు గంటలకు కూడా సిటీలోకి తిరుగుతున్నాయి. అదొకటి రీజన్ ఉంటుంది. పెద్ద బండ్లన్నీ వస్తున్నాయి కొన్ని, దానికి కూడా రీజన్ ఉంటుంది. మళ్ళీ చేంజెస్ అయినా రూల్స్ అయినా మనకైతే తెలియదు. చెప్తున్నానా, మెయిన్ అయితే ప్రాబ్లం ఇవి, మెయిన్ ట్రాఫిక్ రావడానికి కారణం. ఇంకా ఏంటంటే ఈ మధ్య బస్సులు కూడా ఒక ఎట్లా చెప్తున్నా అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పోయేటోళ్ళని రైట్ సైడ్ మొత్తం పోయేటైనా ఏం చేస్తున్నా లెఫ్ట్ సైడ్ వచ్చి బ్లాక్ చేసి ఇట్లా మలుపుకుంటున్నాం కాబట్టి ప్రాబ్లం అక్కడ కూడా అవుతుంది. మెయిన్ మెహదీపట్నం దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా, చౌరస్తా దగ్గర ఇంతకుముందు ఆర్టీసీ బస్సులో ఒకటే లైన్ పోయేటాడు. కాకపోతే ఇప్పుడు పెద్ద బస్సులు కూడా మళ్ళీ ఎందుకు అట్లా నడిపిస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఈ కాడ నుంచి వచ్చి ఇట్లా డివైడర్ ఉంటుంది, మధ్యలో కూడా ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇట్లా వెళ్తారు కాబట్టి ఈ పోయేటోళ్ళు ఆగిపోతారు, అక్కడ పోనివ్వట్లేదు. అది సిగ్నల్ అక్కడ చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందన్న. మెయిన్ సిగ్నల్ అక్కడే ప్రాబ్లం అవుతుంది. కాకపోతే అక్కడ నుంచి అండర్ గ్రౌండ్ వే చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంటే మన అంత చెప్పడం కాదు, మన థాట్ చెప్తున్నాను. ఏంటంటే మన టోలీచౌకి నుంచి బ్రిడ్జ్ కాకుండా ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది, ఆ నుంచి మామూలుగా మన సిగ్నల్ చేతితో ఒక స్టాచ్యూ ఉంటుంది, అక్కడ నుంచి అండర్ గ్రౌండ్ పెట్టి అక్కడ బ్రిడ్జ్ స్టార్ట్ అయ్యేదా అక్కడ బయటికి వెళ్ళేటట్టు పెడితే మాత్రం అంత ట్రాఫిక్ ఉండదు అనుకుంటున్నాను నేను. కానీ చూసాం అది ఏమైంది, కానీ చాలా రాను రాను పెద్ద ప్రాబ్లం అవుతుంది అది మెహదీపట్నం దగ్గర. ఓకేనా? కాకపోతే ఎలానా ఈరోజు మాత్రం రన్నింగ్ చేయలేదు. కాకపోతే ఇంత కష్టపడితే మాత్రం పైసలు ఉన్నాయి, టెన్షన్ లేదన్నా, కష్టపడడం పైన ఉంది. కాకపోతే మినీ బండ్లు తీసుకుంటే మాత్రం బుకింగ్స్ అనేవి మనకు ఇన్ టైంలో కరెక్ట్ రావనా. సిడాన్ బండి తీసుకోవాలి. కాకపోతే సిడాన్ బండి తీసుకోవాలంటే ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడున్న బిజినెస్లా ఇప్పుడు ఎట్లుందంటే అన్న చెప్తున్నా కదా, మరి ఎట్లయిపోయిందంటే మనం కరెక్ట్ లేక కంపెనీలో ఎగబడుతుంది అంతే, ఇంకేం లేదు. అది ప్రాబ్లం. మనం కరెక్ట్ ఉంటే అందరం మన డ్రై మనం అంటే డ్రైవర్లు అందరం కరెక్ట్ ఉంటే మన మనం ఒక యూనియన్ ఉంటే మాత్రం అన్ని సపోర్ట్ ఉంటుంది. అది ఏంటంటే అన్నింగ్ మాత్రం అన్నిటికీ మాత్రం ఒకటే రేట్ ఇస్తుంటే ర్యాపిడోలో మాత్రం చూశారు కదా మొన్న ఆల్రెడీ పెట్టినా మీకు కూడా. ఆ రూట్ అనేది వన్ రూట్ పైనుంచి వెళ్ళాలంటే రూట్ గల్లీలో ఎక్కడ వచ్చినా మనకి ఇప్పుడు జూబ్లీహిల్స్ వెళ్ళింది అనుకోండి, ఒక రూట్ బంద్ ఉంటుంది, ఒక రూట్ ఉండదు, అవన్నీ సమస్య లేదు. వాడైతే ఒకటే రూట్ చూపిస్తాను అంతే, అది ప్రాబ్లం. కాకపోతే జూబ్లీహిల్స్ కూడా ఈ మధ్య ట్రాఫిక్ జామ్ చాలా అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి. చెప్తున్న బుకింగ్స్ ఎక్కడ వస్తున్నాయంటే మార్నింగ్ పూట మీకు వచ్చే బుకింగ్స్ మాత్రం గచ్చిబౌలి మార్నింగ్ ఉంటాయి కంపల్సరీ. దాని పది తర్వాత మాత్రం మీకు బుకింగ్ ఉండవు. అక్కడ దయచేసి టైం వేస్ట్ చేసి మాత్రం ఉండకండి. అక్కడ అయితే బయటికి వెళ్ళండి ఎక్కడికి మా మేబీ ఇంతే మమ్మీ కాకపోతే మనం అక్కడనే వెయిట్ చేసి గంటల గంటల తరబడి వెయిట్ చేయడం వేస్ట్. నాకు తెలిసి ఒక పోతే కొన్ని ఒక రెండు మూడు కిలోమీటర్లు ఇక్కడ మన చైతన్యపురి అక్కడ కాలనీ ఇట్లా ఉన్నాయి కదా, అక్కడ పోయి పని నిలబడితే వస్తాయేమో బుకింగ్. కానీ మళ్ళీ తర్వాత బుకింగ్ స్టార్ట్ అయ్యే మాత్రం గచ్చిబౌలిలా రెండు తర్వాతనే స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళది అయిపోతే సెకండ్ సెకండ్ ఉంటుంది కదా, వాళ్ళు సెకండ్ టైం రిలీజ్ అయ్యేది మాత్రం టూ థర్టీకి అట్లా రిలీజ్ అయ్యేది. అప్పట్లో కూడా అక్కడ బుకింగ్ రావడం కష్టం. దాని గురించి అని చెప్తున్నా, మీరు ఏదైనా ఇక్కడ ఉంటే కంపల్సరీ హైటెక్ సిటీ నుంచి గచ్చిబౌలి ఆ సరౌండింగ్ ఉండాలంటే అది మీరు రెస్ట్ కావాలంటే అక్కడ ఉండండి. కాకపోతే మళ్ళీ మీకు బుకింగ్స్ కంపల్సరీ మేము వర్క్ చేయాలంటే చైతన్యపురి సైడ్ వెళ్ళండి. ఆ కాలనీ పెద్ద కాలనీ ఉండే అక్కడ కనుక ఉంటే కనుక ఉంటాయి. ఎందుకంటే మణికొండ నుంచి వస్తుంటాయి, లేదంటే అక్కడ సరౌండింగ్లో చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి, కొన్ని కాంప్లెక్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళండి. ఓకేనా? లేదంటే మాత్రం మీరు రెస్ట్ కావాలంటే కంపల్సరీ అక్కడ ఉండండి. చెప్తున్నా, మొన్న అయితే త్రీ అవర్స్ వేస్ట్ అయిపోయింది అక్కడ నియర్ బై అది. ఓకేనా? మీకు వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి, మీరు మళ్ళీ అర్నింగ్ కావాలి, ఇంకెక్కువ అర్నింగ్ ఏరియాస్ ఏవో మీకు చెప్తాను. అది నేను అతి త్వరలో మీకు వీడియో పెడతాను. కాకపోతే దాని గురించి సాటర్డే సండే మాత్రం మీకు ఏందనేది చెప్తాను. ఎక్కడ ఉంటే ఎక్కడ వస్తుంది, ఏం బుకింగ్స్ వస్తాయి అనేది మీకు మాత్రం చెప్తా. కానీ మర్చిపోయి ఇట్లా మీరు వీక్స్లో మధ్యాహ్నం పూట ఆరంగఢ్ ఇంకా శంషాబాద్ ఆ సరౌండింగ్ మాత్రం ఉండకండి. బుకింగ్స్ చాలా తక్కువ వస్తాయి. వస్తే అదృష్టం అంటే ఏ బుకింగ్లు వస్తే తీసుకొని వెళ్ళిపోండి. ఓకేనా? ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, సపోర్ట్ చేస్తూ రిటర్న్ సపోర్ట్ చేయండి. ఈ నెక్స్ట్ వీడియోకి అయితే మనకైతే నిన్న వీడియో అయితే నలభై లైక్లు అయితే వచ్చినాయి. Thank you అని ఆ మాత్రం సపోర్ట్ దొరుకుతుంది. ఇట్లానే సపోర్ట్ ఇస్తున్నాను చెప్తున్నా. వీడియో పోవడానికి ఏది కేటగిరీ తీసుకోవాలని అర్థమవుతుంది అదే చెప్తుంటా. నా అందుకెళ్ళి ఇంత ఇంకేం లేదు. ఓకేనా? ఇట్లానే మీ సపోర్ట్ ఇస్తుండండి. బాయ్, నా గుడ్ నైట్. జాగ్రత్త నడిపియండి, బండి మాత్రం స్లోగా నడిపియండి. బాయ్.